హలో, నేను విశ్వేశ్వరరావు. రైతులు పండించినటువంటి ఉత్పత్తులకు గత ఏడాది రబీలో కానీ ఈ ఏడాది కానీ ధరలు పలకట్లేదు. గత ఏడాది పండించినటువంటి ఉత్పత్తులు ఇప్పటికి కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి. మిర్చి దగ్గర నుంచి శనగ ఇవన్నీ కూడా కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి. గిట్టుబాటు ధర లభించకపోవడంతో కోల్డ్ స్టోరేజ్లో పెట్టున్నారు. కొంతమంది తెగ నమ్ముకున్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించేలాగా రైతులకి కొన్ని చర్యలు తీసుకున్నారు. ఇమీడియట్గా తీసుకున్నటువంటి వాటిలో ఒకటి బర్లీ పొగాకు కొంత ధర కల్పించారు 2 నెలల క్రితం. అలాగే తోతాపుడి మామిడికి సంబంధించి గిట్టుబాటు ధరలు లభించడానికి చర్యలు తీసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. టమాటా ధర తగ్గినప్పుడు కూడా ఇమీడియట్గా చర్యలు తీసుకుంది. ఉల్లిపాయ ధరలు, ఉల్లి ధరలు తగ్గినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే ఎక్కువగా కోస్తాలో లేదా ఆంధ్రప్రదేశ్లో పండించేటువంటి ఉత్పత్తుల్లో శనగ ఒకటి. అది తెల్ల శనగ లేదంటే ఎర్ర శనగ ఏదైనా సరే, ఏ రకమైనా సరే ఎక్కువగా శనగలు పండిస్తూ ఉంటారు. రీసెంట్గా శనగల ఉత్పత్తి ఎక్కువైపోయింది. దానికి కారణం ఏంటంటే ఆ పంట తప్ప మిగతా ఏవి వేసినా కానీ కాపాడేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ కాపాడి కష్టపడి పంట తీసినప్పటికీ కూడా గిట్టుబాటు ధర రానేటువంటి పరిస్థితి. అందుకే ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఏం చేయాలనే దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచిస్తూ కొన్ని చర్యలను చేపట్టింది. అసలు ఎందుకు ఈ రేట్లు తగ్గాయి? గత 1 ఇయర్ నుంచి ఎందుకు తగ్గాయి? అంతకుముందు 2019 నుంచి 2024 మధ్యలో వ్యవసాయ ఉత్పత్తులకి గిట్టుబాటు ధరలు లభించాయి. ఇప్పుడు ఆ ధరలు లభించట్లేదు. దానికి కారణం ఏంటి అనే దాని మీద అధ్యయనం చేస్తుంది. దీన్ని రాజకీయ కోణం నుంచి సెంటిమెంట్ రంగరించే ప్రయత్నం ప్రత్యర్థులు చేస్తున్నారు. ఎలాగంటే ఎప్పుడైనా సరే బీజేపీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే వ్యవసాయ ఉత్పత్తులకు ధరలు ఉండవు. అదే కాంగ్రెస్ పార్టీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే లేదా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే వ్యవసాయ ఉత్పత్తులకి ధరలు ఉంటాయి అనేటువంటి ఒక సెంటిమెంట్ని జోడించి ప్రచారం చేస్తున్నారు. మరి అది నిజమని చెప్పి మనం నమ్ముదామా అంటే కాదు. ఇంటర్నేషనల్గా అంతర్జాతీయంగా మారినటువంటి పరిస్థితులు, ఎగుమతులు దిగుమతుల్లో వచ్చినటువంటి వ్యత్యాసాలు ఇవన్నీ కూడా ధరలు తగ్గడానికి కారణం. పోనీ ఈ ఇయర్లో ఎగుమతులు దిగుమతులకు సంబంధించిన వ్యత్యాసం ఉంటే ఈ ఇయరే తగ్గుతుందా, పంట ఉత్పత్తుల మీద ధర ప్రభావం పడుతుందంటే కాదు. లాస్ట్ 4 ఇయర్స్ నుంచి లేదా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఎగుమతులు దిగుమతుల్లో ఉండేటువంటి వ్యత్యాసాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రభావం ఆ తర్వాత ఆ ఇయర్ల మీద పడుతుంది. అంతే తప్ప చంద్రబాబు నాయుడు గారు లాగానో లేదంటే నరేంద్ర మోడీ గారు రాగానో లేదంటే ఇంకొకరు రాగానో ఇమీడియట్గా ధరలు పడిపోవు. గత సంవత్సరాల తాలూకు ఎగుమతులు దిగుమతుల యొక్క ప్రభావం పడే అవకాశం ఉంది ఆ తర్వాత 2 ఇయర్స్ మీద. ఇప్పుడు అదే జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరమే వ్యవసాయ ఉత్పత్తులకు ధరలు పడిపోయాయి, తగ్గిపోయాయి. కారణం ఏంటి? ఇంటర్నేషనల్గా గత 2 సంవత్సరాలు అంటే 2019 నుంచి లేదా 2020 నుంచి ఎగుమతులు దిగుమతులు ఎలా జరిగాయి, ప్రపంచవ్యాప్తంగా పంటల ఉత్పత్తి ఎలా జరిగింది, దీని మీద ఆధారపడి దాని ప్రభావం ఇప్పుడు పడుతుంది. అంటే లాస్ట్ 2 ఇయర్స్ యొక్క ప్రభావం లేదంటే లాస్ట్ ఇయర్ ప్రభావం తర్వాత సంవత్సరం మీద పడుతుంది ఎగుమతులు దిగుమతులు ఎప్పుడైనా సరే. ఉదాహరణకి మనకు అమెరికాలో మాంద్యం వచ్చింది అనుకోండి. అమెరికాలో వచ్చినటువంటి మాంద్యం ఇమీడియట్గా భారతదేశం మీద పడదు. అమెరికాలో మాంద్యం వచ్చిన తర్వాత ఒక సంవత్సరానికి, 6 నెలలకో సంవత్సరానికో వస్తుంది దాని ఎఫెక్ట్. దీన్నే మనం గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ అంటారు తెలుగులో, సరళీకరణ, ఆర్థికీకరణ. వీటి కారణంగా ప్రపంచంలో ఏ మూలలో ఏది జరిగినా దాని ప్రభావం ఖచ్చితంగా సగటు మానవుడి మీద పడుతుంది. ఉదాహరణకి నిన్నగాక మొన్న ఉక్రెయిన్ అలాగే రష్యా యుద్ధం ఆగిపోయే అవకాశం ఉంది 90% అని చెప్పి ట్రంప్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ ఒక్క స్టేట్మెంట్ తోటే బంగారం రేటు అలాగే బంగారం దిగుమతులు తగ్గిపోయాయి, అంటే అగ్రరాజ్యం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, అగ్రరాజ్యాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, ఆర్థికంగా బలమైన దేశాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే వ్యవసాయ ఉత్పత్తులను భారీగా technology తోటి తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పండించేటువంటి దేశాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనే దానికి ఉదాహరణ ఇవన్నీ కూడా. ఇప్పుడు మార్కెట్ యాక్చువల్గా ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఎందుకంటే వ్యవసాయ ఉత్పత్తులు ఎక్కువ తక్కువలో ఉన్నప్పుడు దాన్ని స్థిరీకరించడానికి మార్కెట్ అనేటువంటి ఒక సంస్థ ఉంది. ఇది ప్రభుత్వంలో ఎవరుంటారో వాళ్ళు గైడెన్స్ ఇచ్చేదాన్ని బట్టి నడుస్తూ ఉంటుంది ఆ మార్క్ఫెడ్. ఒకప్పుడు మార్క్ఫెడ్ ఎండి అని అంటే ఐఏఎస్ ఉంటారు. మార్క్ఫెడ్ ఎండి అంటే అదేదో నాన్ ఫోకల్ పోస్ట్ అనేటువంటి ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు మార్క్ఫెడ్ అనేది యాక్చువల్గా కీలకమైన డిపార్ట్మెంట్. వ్యవసాయ ఉత్పత్తులు దేనికి రేటు లేకపోయినా గవర్నమెంటు ధరల స్థిరీకరణ నిధి అనేది ఒకటి ఏర్పాటు చేసి మార్కెట్కి డబ్బులు రిలీజ్ చేసి గిట్టుబాటు ధరలకి పంటలను కొనుగోలు చేసి ఉత్పత్తుల్ని పండించిన పంటని కొనుగోలు చేసి దాన్ని స్టాక్ పెట్టి అంతర్జాతీయంగా ఎక్కడ డిమాండ్ ఉంది, ఏ దేశంలో డిమాండ్ ఉందని చెప్పి తెలుసుకొని అక్కడికి ఎక్స్పోర్ట్ చేసేటువంటి బాధ్యత ప్రభుత్వానికి. అలా చేస్తేనే రైతుకి నష్టం లేకుండా ఉంటుంది, గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంది. కానీ మార్కెట్ గత ఏడాదిన్నర నుంచి ఒక రకంగా చెప్పాలంటే నిద్రాణ స్థితిలో ఉంది. ఇప్పుడు మేల్కొంది. ఎందుకు? కేంద్ర ప్రభుత్వం ఒక రకంగా స్పందించింది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొరడా జులిపిస్తుంది ఇప్పుడు ఐఏఎస్ల మీద. దాంతో మార్కెట్ అనేది ఒకటి ఉంది, అది ఆదుకోగలదు రైతుల్ని అనేటువంటి ఒక సోయ, ఒక ఆలోచన వచ్చింది.
ఇప్పుడు ఢిల్లీ కూడా మార్కెట్కి నిధులు ఇవ్వడానికి కూడా సిద్ధమైంది. ఈ క్రమంలో పప్పు ధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఈ పప్పు ధాన్యాలను కొనుగోలు చేయడానికి మార్కెట్ రంగంలో దిగబోతుంది ఆంధ్రప్రదేశ్లో. దీనికి సంబంధించినటువంటి న్యూస్ బయటకు రాగానే కొంత ఆశాజనకంగా, కొంత శుభవార్తగా పండగ సందర్భంగా లేదా న్యూ ఇయర్ సందర్భంగా రైతులు భావిస్తూ ఉన్నారు. ఏంటది అని అంటే, ఇది మద్దతు ధరకు పప్పు ధాన్యాల కొనుగోలు కేంద్రం ఆమోదంతో రంగంలోకి మార్క్ఫెడ్ 2 నుంచి కందులు కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. కందులు కాదు, శనగలు కూడా కొనాలి. కందులే కాదు, కందులు చాలా తక్కువ ఉంటాయి, శనగలు కొనాలి. యాక్చువల్గా శనగ రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మార్క్ఫెడ్ అనేది శనగలు కొనుగోలు చేయాలి. సరే, కందులు కొనుగోలు చేయబోతుందంటే జనవరి 2వ తారీఖు నుంచి, అంటే కొత్త సంవత్సరం రాగానే మరుసటి రోజు నుంచి కొనుగోలు కేంద్రాలను కూడా పెట్టబోతుంది మార్కెట్ కందుల కోసం. రైతులు రైతు సేవా కేంద్రంలో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అధికారుల సూచన. రాష్ట్రంలో పప్పు ధాన్యాల కొనుగోలుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. మార్కెట్తో పాటు నాఫెడ్ లేదా జాతీయ సహకార వినియోగదారుల సమైక్య నేరుగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడానికి కేంద్రం అనుమతించింది. ఈ నేపథ్యంలో జనవరి 2 నుంచి కందుల కొనుగోలు ప్రారంభించాలని మార్కెట్ అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్రంలో ఖరీఫ్ 2025లో ధరల మద్దతు పథకం కింద 1,16,690 టన్నుల కందులు, 28,440 టన్నుల మినుములు, 903 టన్నుల పెసలు సేకరించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ ఏడాది ఖరీఫ్లో నిర్ణయించిన కనీస మద్దతు ధర ప్రకారం కందులు క్వింటాకి 8,000, మినుములు 7,800, పెసలు 8,768 చొప్పున రైతుల నుంచి కొనుగోలు చేయనుంది. మినుము ఉత్పత్తిలో 62%, కందిలో 32%, పెసల్లో 23% ధరల మద్దతు పథకం కింద సేకరించాలని కేంద్రం నిర్ణయించింది. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, ఈ జాబితాలో పప్పు ధాన్యాల జాబితాలో శనగలను కూడా చేరిస్తే కనుక ఆంధ్రప్రదేశ్ రైతులకి బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం ప్రకారం మినుముల ఉత్పత్తిలో టోటల్ ఉత్పత్తిలో 62% మార్కెట్ కొనుగోలు చేయాలని చెప్పి, కందిలో 32%, పెసల్లో 23% అని చెప్తుంది. మరి శనగల పరిస్థితి ఏంటి? శనగలు అత్యధికంగా ఏపీలో పండిస్తూ ఉంటారు. దీని మీద ఇనిషియేటివ్గా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించగలగాలి. అప్పుడు రైతులకు న్యాయం జరుగుతుంది. ఖరీఫ్లో రాష్ట్రంలో 4,11,000 హెక్టార్లలో కంది సాగు చేయగా ఇందులో ఎక్కువ భాగం అనంతపురం, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, పల్నాడు జిల్లాలో సాగైంది. ఈసారి 4,64,000 టన్నుల కందులు ఉత్పత్తి అవుతాయని అధికారులు అంచనా వేశారు. మినుము 33,468, పెసర 5,419 హెక్టార్లలో సాగయ్యాయి. మినుము, పెసర ఇప్పటికే కోతలు పూర్తయి రైతులు చాలా వరకు అమ్మేశారు. మినుము 7,700, పెసలు 7,500 మాత్రమే పలికింది. కంది పంట ఇప్పుడిప్పుడే కోతకు వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో కందులు క్వింటాలు 6,800 నుంచి 7,300 మధ్య ధర పలుకుతుంది. రానున్న 2 నెలలు కంది కోతలు పూర్తయి పంట మార్కెట్ విరివిగా నారుంది. కంది రైతులు నమోదు చేసుకోవాలి. ప్రభుత్వ ఆదేశాలతో సహకార సంఘాలు, రైతు ఉత్పత్తి సంఘాలు, గ్రామ సమైక్యల ద్వారా పప్పు ధాన్యాలను ప్రభుత్వ రంగ సంస్థలు కొనుగోలు చేయడానికి జిల్లా స్థాయిలో జాయింట్ కలెక్టర్లు ఏర్పాటు చేస్తున్నారు. గోదాములు, రవాణా, హమాలీ కూలీ ఏర్పాటు రేట్లను ఖరారు చేస్తున్నారు. కాగా కేంద్రం నిర్ణయించిన మద్దతు ధరకు మార్కెట్ కందులు కొనుగోలు చేయనున్నట్లు వ్యవసాయ శాఖ డైరెక్టర్ మనజీర్ జిలానీ తెలిపారు. కంది రైతులు రైతు సేవా కేంద్రంలో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని కోరారు. ఇప్పటికే 7,175 మంది నమోదు చేసుకున్నారని చెప్పారు. సో ఇది కందులు కోసం కందులు కొనుగోలు చేస్తారు అని అంటున్నారు. కందులు కాదు, ఇది నోట్ చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం కందులు కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా శనగలు పండించినటువంటి రైతులు ఉన్నారు. ఆ శనగ రైతులకు న్యాయం చేస్తే కోస్తా ఆంధ్రాలో ఎక్కువ మంది నెల్లూరు జిల్లా నుంచి తీసుకుంటే ఇక్కడ పల్నాడు జిల్లాల వరకు శనగలు వేసేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇవాళ గోడముల్లో ఏదైనా వ్యవసాయ ఉత్పత్తులు ఎక్కువగా ఉన్నాయంటే శనగలే. వాటిని కొనుగోలు చేయాలి మార్కెట్ కేంద్రాలను పెట్టించి. కానీ వాటిని తప్ప మిగతా వాటిని కొనుగోలు చేస్తామని చెప్పి ఇప్పుడు కేంద్రాలు పెడుతున్నారు అని అంటే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం శనగలను కూడా జోడించేటువంటి విధంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే వాళ్ళకి ఈ న్యూ ఇయర్ సందర్భంగా గుడ్ న్యూస్ అనేది చెప్పగలుగుతారు. లేదంటే మినుములు, కందులు పండించేటువంటి వాళ్ళు తక్కువ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో శనగలతో పోల్చుకుంటే. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలి. పరిశీలించే అవకాశం ఉందంటే కొంతమంది రైతులు నాకు 4 రోజుల క్రితం కలిశారు. వాళ్ళు ఏమంటారంటే ఇంపోర్ట్ చేసుకుంటున్నారు శనగల్ని, అందుకారణంగానే ఈ శనగల రేటు తగ్గింది. అలాగే మినుములు కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, అందుకారణంగా తగ్గింది. ఆ ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా డీలర్లుగా లేదా దళారులుగా కేంద్రంలో అధికారంలో ఉండేటువంటి కొంతమంది కేంద్ర మంత్రులకు సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళింది. ఇది నిజమా అబద్ధమా అనేది తెలియదు, కానీ రైతులు చర్చించుకుంటున్నారు. మరి దీంట్లో నిజం ఎంత అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.